నమస్కారం అండి, నా పేరు Imran Basha, Geologist. సో ఈరోజు మనం రైతులకి ఒక ముఖ్యమైన సమాచారం చెప్దామని వీడియో చేస్తున్నా. ఇటీవల కాలంలో నాకు దాదాపు కొన్ని చాలా వరకు కాల్స్ మోటార్లు ఎంతవరకు దింపాలి అనే దాని మీద చాలామంది రైతులు కాల్ చేశారు. అయితే దాని మీద మనం ఒక వీడియో చేయాలని ఉద్దేశం చేస్తున్నాను. రైతు సోదరులకు చెప్పడం ఏంటంటే, మీరు మీ బోర్ ఏదైతే ఉందో, ఒకవేళ మీ బోర్లో తక్కువ వాటర్ వస్తున్నప్పుడు ఆ మీరు వేసినటువంటి ఏదైతే బొక్క ఉంటుందో హోలు, ఆ హోల్ అనేది ఎంత ఫీట్ల వరకు ఉందో చూడండి. ఆ టోటల్ డెప్త్కు ఒక ఫార్టీ ఫీట్స్ గ్యాప్లో మీరు మోటార్ అనేది ఇన్స్టాల్ చేయండి. అలా ఇన్స్టాల్ చేయడం వల్ల వాటర్ అనేది సఫిషియెంట్గా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. రైతులు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడ నీళ్లు పడితే అక్కడ మోటార్ పెట్టి నీళ్ళు రాలే నీళ్ళు రాలే అని ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే మనకి వాటర్ పడిన తర్వాత ఆ వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మోటార్ పీక్కుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వాటర్ కిందికి డౌన్లోకి ఫ్లో ఉంటుంది. సో అప్పుడు ఆ హోల్ అంతా నిండాల. ఆ హోల్ అంతా నిండి మోటార్ పంపుకి ఎప్పుడైతే అందుతుందో అప్పుడే మనకు వాటర్ అనేది బయటికి వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, మన యొక్క బోర్ యొక్క డెప్త్ ఎంత ఉందో చూసుకొని ఆ డెప్త్కు ఒక ఫార్టీ ఫీట్స్ డిఫరెన్స్ ఒక గ్యాప్ ఇచ్చి అక్కడ మోటార్ అనేది ఇన్స్టాల్ చేయడం వల్ల మనకి వాటర్ సఫిషియెంట్గా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఒకవేళ అలా కూడా రాకపోతే ట్వంటీ ఫీట్ గ్యాప్ ఇవ్వండి. టోటల్ డెప్త్కి ఒక ట్వంటీ ఫీట్ గ్యాప్ ఇచ్చి చూడండి. అప్పుడు కూడా నీళ్ళు రాకోకుండా ఉంటే నెక్స్ట్ మన దగ్గర ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా సీసీ కెమెరాస్ ఉంటాయి, borewell C C cameras. Borewell C C camera ద్వారా మన హోల్లో వాటర్ వస్తున్నాయా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ వేరే బోర్కి వేరే బోర్ వేయడానికి ఆలోచన చేయండి తప్ప ఒకటేసారి నీళ్లు తగ్గినాయని చెప్పి వేరే బోర్కి వేసి అక్కడ వాటర్ పడి పడక అవి కూడా తక్కువ వాటర్ పడి సో మీరు మానసికంగా రైతులు కృంగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇటువంటి ఇటువంటివి జరుగుతాయి కాబట్టి మనం ముందు చూపుగా రైతులు మన బోర్వెల్లో ఉన్నటువంటి ఆ గ్యాప్లో వాటర్ వస్తున్నాయా లేదా అనేది సీసీ కెమెరాలు ఉంటాయి, బోర్వెల్ సీసీ కెమెరాలు. దాని ద్వారా మనం చూసుకోవడం వల్ల నిజంగానే మన బా మన బోర్లో నీళ్లు ఉన్నాయా లేదా అనే విషయం తెలుస్తుంది. దాన్ని బట్టి మనకు కొంతవరకు ఐడియా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులారా, ఎప్పటికే కానీ బోరు మోటార్ ఇన్స్టాలేషన్స్ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. సో మీ బోర్లో వాటర్ తక్కువ వస్తూ ఉంటే ఎంత డెప్త్ ఉంటే అంత డెప్త్ దింపేయండి. దింపేసిన తర్వాత మీరు చూడండి, ఒకవేళ అప్పటికి కూడా రాకపోతే మాత్రమే మీరు రెండో బోర్కి నెక్స్ట్ బోర్కి ప్లానింగ్ చేయండి తప్ప ముందుగానే మీరు ఎప్పటికే కానీ డిసప్పాయింట్ కావకండి. ఎందుకంటే మోటార్ కిందికి దింపడం వల్ల చాలా వరకు మనకి సక్సెస్ అయినాయి నేను చెప్పిన రైతులకి. సో కాబట్టి మీరు కూడా మీ బోర్వెల్లో ఇటువంటి పరిస్థితి ఉంటే నేను చెప్పిన విధంగా చేయండి. ఫస్ట్ సీసీ కెమెరాలతో చెక్ చేయించుకోండి.